మీ జీవితంలో ఒక్కసారిగా కొన్ని వింత విషయాలు జరుగుతున్నాయా? మీరు ఊహించని కలలు, విచిత్రమైన నంబర్లు, అనుకోని పరిచయాలు మీ ముందుకు వస్తున్నాయా? స్నేహితులారా, ఇవి యాదృచ్ఛికం కాదు, యూనివర్స్ పంపే సందేశాలు. డబ్బు, సంపద, అదృష్టం మీ జీవితంలోకి రావడానికి ముందు యూనివర్స్ మనకు కొన్ని 9 ముఖ్యమైన సంకేతాలు చూపిస్తుంది. ఈరోజు మనం ఆ 9 సంకేతాలను లోతుగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియో మీ లైఫ్ దిశను మార్చగలదు. ఒకటవ సంకేతం, అనుకోని అవకాశాలు ఎదురవ్వడం. మనిషి లైఫ్లో ప్రతి పెద్ద మార్పు అనుకోని ఒక అవకాశంతోనే మొదలవుతుంది. మీరు ఎప్పటికీ ఊహించని ఒక డోర్ మీ ముందుకు వస్తుంది. అవకాశం అనేది కేవలం ఒక ఛాన్స్ కాదు, అది యూనివర్స్ నుండి వచ్చే ఒక ఆహ్వానం. మీరు ఎంతకాలం కష్టపడ్డా, ఫలితం రాకపోయినా ఒక దశలో యూనివర్స్ ఇది నీ సమయం అని సంకేతం ఇస్తుంది. ఆ సమయంలో కలిసే వ్యక్తులు, దొరికే పనులు లేదా ఒక చిన్న ఆహ్వానం, ఇవన్నీ పెద్ద మార్పుకి మొదటి సీడ్ అవుతాయి. రెండవ సంకేతం, ఏంజల్ నెంబర్లు. మీరు గడియారం చూస్తే 111, ఏదైనా బిల్లులు చూస్తే 77, వాహన నంబర్లు 888 తరచుగా కనిపిస్తే అది మీరు సరైన దారిలో ఉన్నారు అని యూనివర్స్ మీకు తెలిపే భాష. 111 కొత్త ఆరంభాలు, మీ ఆలోచనలు రియాలిటీ అవుతున్నాయి. 77 డివైన్ ప్రొటెక్షన్, మీ ఆధ్యాత్మిక దారి సరైనదే. 888 సంపద ప్రవాహం మొదలవుతుంది. ఇది Viswam మీతో నేరుగా మాట్లాడుతున్న భాష. మీరు ఆ సంకేతాన్ని గుర్తిస్తే డబ్బు ఎనర్జీని మరింత వేగంగా ఆకర్షించగలుగుతారు. మూడవ సంకేతం, చిన్న మొత్తంలో అనుకోని డబ్బు రావడం. మొదట చిన్న మొత్తాలొస్తాయి. పర్సులు మర్చిపోయిన నోటు, అనుకోని డిస్కౌంట్, ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్. ఇది యూనివర్స్ చేసే టెస్టింగ్. మీరు చిన్న మొత్తాన్ని ఎలా రిసీవ్ చేస్తారు అనేది పెద్ద మొత్తానికి అర్హత అని చెప్పవచ్చు. చిన్న మొత్తాన్ని కూడా కృతజ్ఞతతో స్వీకరిస్తే యూనివర్స్ పెద్ద మొత్తాలను ప్రవాహంలా పంపుతుంది. నాల్గవ సంకేతం, లోపల ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ కలగడం. ఎందుకో కానీ ఏదో మంచి జరగబోతుంది అనే ఆత్మస్థాయి భావన కలుగుతుంది. మనిషి ఆత్మ అనేది యూనివర్స్తో కనెక్ట్ అయిన యాంటన్నా. బాహ్య ప్రపంచంలో ఇంకా ఏమీ జరగకపోయినా ఆత్మ ముందే తెలుసుకుంటుంది. ఈ ఫీలింగ్ అంటే మీ కోరిక ఇప్పటికేకే రాబోతోంది అని యూనివర్స్ సంకేతమిస్తుంది. ఐదవ సంకేతం, పాత అడ్డంకులు తొలగిపోవడం. ఎన్నాళ్లుగానో ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదలడం మొదలవుతాయి. ఇది యూనివర్స్ క్లీనప్ ప్రాసెస్. మీరు కోరుకున్న సంపదకు మీరు నిల్వ ఉంచుకున్న నెగటివ్ ఎనర్జీ అడ్డుగా ఉంటుంది. ఒక దశలో యూనివర్స్ ఆ అడ్డంకులు తొలగించడం ప్రారంభిస్తుంది. మనం అనుకోకుండా కొత్త దారులు ఓపెన్ అవుతాయి. ఆరవ సంకేతం, డబ్బు, బంగారం, కరెన్సీ గురించిన కలలు రావడం. కలలు అనేవి అన్కాన్షియస్ మైండ్ మరియు యూనివర్స్ మధ్య జరిగే సంభాషణ. మీరు నిద్రలో ఉన్నప్పుడే మీ ఆత్మ విశ్వంతో కనెక్ట్ అవుతుంది. ఆ సమయంలో డబ్బు, బంగారం, కరెన్సీ వంటి విజన్స్ కనబడితే అది మీ ఆర్థిక ఎనర్జీ మ్యాగ్నెటిక్గా మారుతోందని సూచిస్తుంది. ఇవి రాబోయే సంపదకు ముందస్తు సంకేతాలు. ఏడవ సంకేతం, డబ్బు గురించిన ఆలోచనలు మళ్లీ మళ్లీ రావడం. మీ మైండ్ ఎప్పటికప్పుడు కొత్త అవకాశాలు, డబ్బు స్రోతాలు గురించిన ఆలోచిస్తే మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారని అర్థం. మనసులో మళ్లీ మళ్లీ వచ్చే ఆలోచనలు అంటే అవి రియాలిటీగా మారబోతున్నాయని అర్థం. ఒక సీడ్ నేలలో పడితే అది మొలకెత్తినట్టే. మీ మైండ్లో పుట్టిన ఆలోచన యూనివర్స్లో విత్తనం వేసినట్టే. అది పెరిగి నిజ జీవితంలో ఫలితాన్ని ఇస్తుంది. ఎనిమిదవ సంకేతం, కొత్త వ్యక్తులు పరిచయం కావడం. మీ జీవితంలో కొత్త వ్యక్తులు వస్తారు. వారు కొత్త దారులు, కొత్త అవకాశాలు తీసుకొస్తారు. యూనివర్స్ నేరుగా మనకు డబ్బు ఇవ్వదు, అది మనకు వ్యక్తులను పంపుతుంది. ఎందుకంటే మనిషి ద్వారా మనిషికి దీవెనలు చేరుతాయి. మీరు కొత్త వ్యక్తులను కలిసినప్పుడు దానిని యాదృచ్ఛికం అనకండి, అది యూనివర్స్ పంపిన ఒక కనెక్షన్. తొమ్మిదవ సంకేతం, లోపల ప్రశాంతత, ఆనందం పెరగడం. ఎంత కష్టాల్లో ఉన్నా ఒక్కసారిగా మనలో ప్రశాంతత, ఆనందం కలుగుతుంది. ఇది యూనివర్స్ ఇచ్చే క్లియర్ మెసేజ్, నీ కోరికల ఫ్రీక్వెన్సీకి నువ్వు సరిగ్గా ట్యూన్ అయ్యావు అని. బయట ఏది మారకపోయినా లోపల ప్రశాంతత వస్తే అర్థం బాహ్య ప్రపంచం కూడా మారడానికి సిద్ధమవుతోంది. స్నేహితులారా, ఈ 9 సంకేతాలను మీరు గమనిస్తే దాని అర్థం ఒకటే, యూనివర్స్ మీకు డబ్బు పంపిస్తుంది. చిన్న చిన్న సిగ్నల్స్ను నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతి సంకేతం ఒక కొత్త తలుపు మైకి సూచన, ఒక కొత్త ఆశీర్వాదం. గుర్తుంచుకోండి, యూనివర్స్ ఆలస్యమవుతుంది కానీ ఎప్పుడూ వదిలిపెట్టదు. మీరు కేవలం ఓపెన్ మైండ్తో, నమ్మకంతో ముందుకు సాగాలి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎంత డార్క్నెస్ ఉన్నా ఈ సంకేతాలు కనిపించడం అంటే లైట్ ఇప్పటికే మీ వైపు వస్తోంది. నమ్మండి, విశ్వసించండి, రిసీవ్ చేసుకోండి. మీ అదృష్టం ఇప్పుడు మారబోతోంది. డబ్బు మన జీవితంలో చాలా ముఖ్యమైనది. కంఫర్ట్ఫుల్ లైఫ్, సెక్యూరిటీ, మన కోరికలు నెరవేరడానికి ఇది అవసరం. కానీ చాలామందికి డబ్బు రాకపోవడం, డబ్బు వచ్చినా నిలవకపోవడం, అప్పులు తీరకపోవడం ఒక పెద్ద సమస్యగా మారుతోంది. ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన టెక్నిక్ గురించి మాట్లాడుకుందాం, Ho'oponopono for Money. ఇది ఒక హవాయిన్ హీలింగ్ పద్ధతి, కానీ డబ్బు ఆకర్షించడానికి, సంపదను సృష్టించడానికి ఉపయోగించుకోవచ్చు. హవాయి నుండి వచ్చిన ఒక స్పిరిచువల్ హీలింగ్ టెక్నిక్. కేవలం 4 మాటలు. I'm sorry, క్షమించండి. ప్లీజ్ ఫర్గివ్ మీ, దయచేసి నన్ను క్షమించండి. Thank you, ధన్యవాదాలు. I love you, నిన్ను ప్రేమిస్తున్నాను. ఇవి పాజిటివ్ ఎనర్జీని యాక్టివేట్ చేసి మన సబ్కాన్షియస్ మైండ్లోని నెగటివ్ బ్లాక్స్ని క్లియర్ చేస్తాయి. డబ్బు రాకపోవడానికి అసలైన కారణమేమిటి? మనం అనుకున్నంత డబ్బు రాకపోవడానికి బయటి పరిస్థితులు కారణం కాదు. అసలు కారణం మనలోని పాత మెమరీస్, నమ్మోతాలు. Money is hard to earn, money doesn't stay, rich people are bad, etcetera. భయాలు, if I get more money I will lose it, people will cheat me. ఇవన్నీ సబ్కాన్షియస్లో ప్రోగ్రామ్ అయి ఉంటాయి.
Ho'oponopono ఈ ప్రోగ్రాములను డిలీట్ చేస్తుంది. డబ్బు కోసం హోపోనోపోనో ఇలా ప్రాక్టీస్ చేయాలి. Step 1, identify the problem. మనసులో మనీ అనే మాట తీసుకురండి. మీలో వచ్చే ఫీలింగ్స్ను గమనించండి. భయం, టెన్షన్, కోపం, అప్పు జ్ఞాపకం, అనుమానం. Step 2, take responsibility. ఈ భావాలు నాకున్న పాత మెమరీస్ వల్లే అని అంగీకరించండి. ఎవ్వరినీ బ్లేమ్ చేయవద్దు. Step 3, use the 4 phrases with money. మనీని మీ ముందు ఒక లివింగ్ ఎనర్జీలా ఊహించండి. దానితో ఇలా మాట్లాడండి. I'm sorry for holding negative beliefs about you. Please forgive me for rejecting you so many times. Thank you for always supporting me whenever you came into my life. I love you money. I welcome you with love. Step 4, repeat daily. రోజు 10 to 15 minutes ఈ 4 మాటలను మనీపై ఫోకస్ చేసి రిపీట్ చేయండి. క్రమంగా మీలోని నెగిటివ్ ప్రోగ్రాములు కరిగిపోతాయి. Visualization plus Ho'oponopono for wealth. ఒక సైలెంట్ ప్రదేశంలో కూర్చోండి. మీ బ్యాంక్ అకౌంట్లో పెద్ద అమౌంట్ డబ్బు ఉందని ఇమాజిన్ చేయండి. ఆ డబ్బును చూసుకుంటూ హృదయపూర్వకంగా 4 మాటలు రిపీట్ చేయండి. విజువలైజేషన్ ప్లస్ హోపోనోపోనో కలిస్తే డబ్బు ఎనర్జీని బలంగా ఆకర్షిస్తాయి. Money blocks clearing examples. Example 1, loans and debts. Dear debts, I'm sorry for creating you in my life. Please forgive me. Thank you for teaching me responsibility. I love you and I release you now. Example 2, fear of losing money. Dear fear, I am sorry for believing that money will leave me. Please forgive me. Thank you for protecting me. I love you. Now I choose abundance. Example 3, attracting new opportunities. Dear universe, I am sorry for blocking new sources of income. Please forgive me. Thank you for guiding me. I love you and I am open to receiving money. Daily practice routine. Morning 5 minutes. నిద్ర లేవగానే thank you money, I love you. Day time, A financial tension అయిపోయి వచ్చినా 4 మాటలు రిపీట్ చేయండి. నైట్ 10 minutes. మీ ఖర్చులు, అప్పులు, ఇబ్బందులు అన్నింటినీ మైండ్లో ఊహించి ఒక్కొక్క దానిపై హోపోనోపోనో చేయండి. Advance secret: money is not just paper, it is energy. మీరు డబ్బు మీద ఏ భావం కలిగిస్తారో అది రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు డబ్బును లవ్ చేస్తే అది మీకు వస్తుంది. మీరు డబ్బుకు భయపడితే అది దూరం అవుతుంది. హోపోనోపోనో ద్వారా మనం మనీతో రిలేషన్షిప్ హీల్ చేస్తాం. Success story. ఒక వ్యక్తి ఎప్పుడూ అప్పుల్లో ఉండేవాడు. అతను హోపోనోపోనోని డబ్బు కోసం ఉపయోగించడం ప్రారంభించాడు. ప్రతిరోజు మనీ I love you అని రిపీట్ చేసేవాడు. కొన్ని వారాల్లోనే అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీస్ వచ్చాయి. అతని బిజినెస్ పెరిగింది, అప్పులు క్రమంగా క్లియర్ అయ్యాయి. ఇది హోపోనోపోనో యొక్క శక్తి. Special money affirmations with Ho'oponopono.
I'm sorry money for pushing you away. Please forgive me for believing you are hard to get. Thank you universe for endless abundance. I love you money, you are my friend. ఇవి ప్రతిరోజు రిపీట్ చేయండి. ఫ్రెండ్స్, డబ్బు మన శత్రువు కాదు, అది మన మిత్రుడు. కానీ మన పాత మెమరీస్ వల్ల మనం దాన్ని రిజెక్ట్ చేశాం. ఇకపై హోపోనోపోనో 4 మాటలతో మీ మనీ రిలేషన్షిప్ని హీల్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఇవి మీ జీవితంలో అపారమైన సంపదను తీసుకురాగలవు. ఈ రోజు నుంచే ప్రాక్టీస్ మొదలు పెట్టండి. డబ్బు కోసం యూనివర్స్కి తలుపు తెరిచిపెట్టండి. మీ కొత్త సమృద్ధి జీవితం మీకోసం ఎదురు చూస్తోంది.